U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Kushboo ఈమె గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన అందం, నటనతో దక్షిణాది భాషల్లో వందలాది సినిమాలో హీరోయిన్ గా నటించి ఎంతగానో ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. హీరోయిన్ గా అవకాశాలు తగ్గిన తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఈమె నటనకు తమిళనాడులో అభిమానులు ఆమెకు గుడి కట్టి ఆరాధిస్తున్నారు కూడా. అంతలా ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఓవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానే నడుస్తూ మరోవైపు సినీ నిర్మాతగా తన ప్రస్తావాన్ని కొనసాగిస్తున్నారు. తన భర్త సుందర్ నటించి దర్శకత్వం వహించిన అరణ్మానైన్ ఫోర్ చిత్రానికి ఆవిడ నిర్మాతగా వ్యవహరించి ఏకంగా వంద కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టారు. ఇంకోవైపు ఆమె రాజకీయాల్లో కూడా బిజీ బిజీగా గడిపేస్తోంది. అదంతా కాసేపు పక్కన పెడితే తాజాగా ఆమె గాయపడింది. ఇందుకు సంబంధించి కుష్బూ స్వయంగా తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో ఫోటోను పంచుకుంటూ విషయాన్ని తెలిపింది. ఈ ఫోటోలో ఆమె కాళ్ళకి కట్టుతో కనిపించింది. దాంతో ఆమెకు ఏం జరిగింది, ఆ గాయానికి కారణాలేంటి, అసలు ప్రమాదం ఎలా జరిగిందంటూ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ ఫోటోను చూసిన చాలా మంది సోషల్ మీడియా వీడియో వినియోగదారులు ఆవిడ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ప్రస్తుతం సినిమాలు మాత్రమే కాకుండా తమిళనాడు రాజకీయాల్లో బీజేపీ పార్టీతో కలిసి ఆవిడ కీలకంగా పనిచేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.